Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను మామూలుగా ఛానల్లో. అవి కాకుండా అంటే ఛానల్ పెట్టుకోకముందు కొన్ని డ్రెస్సులు అయితే కుట్టాను కదా, ఆ డ్రెస్సులు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఛానల్లో లేదు. అందుకని చెప్పేసి నేను ఎలా కుట్టాను అనేది మీకైతే స్టిచ్చింగ్ టిప్స్ అయితే చెప్తాను. అంటే ఇలా కుట్టుకోవచ్చు అంటే చూడగానే ఆ డ్రెస్ని చూడగానే మీరు ఏదో పెద్ద మోడల్ అనుకుంటారు, కాకపోతే మనం అది ఎలా కుట్టామో కొంచెం టిప్స్ తెలిస్తే ఈజీగా మీరు కూడా కుట్టేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి. ఈ dress అయితే నేను ఛానల్ పెట్టుకోకముందు అయితే కుట్టాను ఈ డ్రెస్ని. ఈ dress ఫుల్ లెంత్ dress ఇది. ఈ డ్రెస్ని అయితే నేను ఛానల్ పెట్టక ముందు అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. ఆల్రెడీ ఇలాంటి వీడియో అయితే ఒకటి చేశాను, మీకు ఎవరికైనా కావాలంటే లింక్ కూడా పెడతాను. కా చూడండి, నేనైతే దీనికోసం ఒక ప్లెయిన్ చీర అయితే చీర మొత్తం అయితే పెట్టానండి. నేను కొంచెం హైట్ తక్కువను సన్నగా ఉంటాను కాబట్టి నాకు చీర మొత్తం సరిపోయింది. లావుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోయిద్ది, ఏం కాదు. కాకపోతే ఈ ఇమ్ము ఉంటుంది కదా, ఈ నెరువు, ఆ నెరవు అనేది కొంచెం తగ్గిద్ది అంతే, అంత మించి ఏమి ఉండదు. చీర మొత్తం అయితే కుట్టుకోవచ్చు ఈ మోడల్కి. ఫస్ట్ ఇది కుట్టుకోవడానికి మనం కొలతలు ఎలా తీసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ మనం ఈ లాంగ్ ఫ్రాకు కటింగ్కి అయితే చూడండి, లాంగ్ ఫ్రాక్ ఫుల్ లెంత్ది. ఫస్ట్ మనం లాంగ్ ఫ్రాక్ కుట్టుకోవాలంటే ఫస్ట్ మనం లాంగ్ ఫ్రాక్ పైనుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి కింద ఫోర్ లెంత్ వరకు అయితే ఫస్ట్ కొలత అయితే తీసుకోవాలి. ఎవరైనా సరే ఎవరికైనా ఆ లెంత్ తీసుకున్నాక మొత్తం తీసేసుకున్నాక పైన బాడీ కొలతలు ఉంటాయి కదా, బాడీ మనం పద్నాలుగు కావాలంటే పద్నాలుగు, పదిహేను కావాలంటే పదిహేను కట్ చేసుకొని మిగిలింది అంటే పైనుంచి కింద వరకు వచ్చేసి నలభై వచ్చింది అనుకోండి. నలభైలో మనం బాడీ నడుము వరకు అంటే చూడండి ఈ పొడవు ఉంటుంది కదా, ఇది ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పద్నాలుగు ఉందనుకోండి. ఇంకా మిగతా నలభైలో పద్నాలుగు తీసేసి అంటే ఇది ఖర్చులతో సహా పద్నాలుగు అనుకోండి, పద్నాలుగుకి ఖర్చులతో సహా పద్నాలుగున్నర పదిహేను అలా పెట్టుకోండి. కింద అంటే నలభైలో పద్నాలుగు తీసేస్తే ఈ ఫోర్ లెంత్ ఉంటుంది కదా, కిందకి మొత్తం లెంత్ ఉంటుంది కదా మిగతా లెంత్, అది దానికి ఒక వన్ ఇంచు అంటే కింద పీకో చేయడానికి పైన ఖర్చులకి పోను కొలతలు అయితే పెట్టుకోవాలి. మొత్తం అయితే కొలత లాంగ్ ఫ్రాక్ కటింగ్ ఉండేది కదా, గాగ్రా కటింగు, సేమ్ అదే కటింగు. నడుము తీసుకొని మనం పొడవు అంటే పైన బాడీ కొలత తీసేసి కింద మన ఫోర్ లెంత్ ఎంత పెడతామో సేమ్ అదే ఫస్ట్ లేయర్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ లేయర్ తీసుకున్నాక సెకండ్ లేయర్ దానికన్నా కొంచెం పైకి ఇది తర్వాత ఫస్ట్ లేయర్ ఇది ఇది మూడో లేయర్ ఉంటుంది కదా, ఇది చిన్నది పైనుంచి పత్తిది పైన బాడీ కానించి చూడండి. ఈ నడుము అనేది పత్తిది నడుము ఒకే రకంగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి నడుము, ఇది నడుము ఒకటే తీసుకోవాలి, పొడవు తగ్గించుకుంటూ రావాలి. తర్వాత మళ్ళీ రెండో లేయర్ కూడా నడుము ఒకటే తీసుకున్నా పొడవు ఇంత. తర్వాత మూడో లేయర్ కూడా అంతే, నడుము ఒకటే. ఇది మనం చీర అయితే అసలు కొలతలు ఇలా ఎలా తీసుకోవాలని చాలామందికి అయితే డౌట్లు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు చీర మొత్తం తెచ్చుకుంటారు, ఫస్ట్ లేయర్కి ఎంత తీసుకోవాలి, సెకండ్ లేయర్కి ఎంత తీసుకోవాలి, మూడో ఫస్ట్ ఇచ్చిన దానికి ఎంత తీసుకోవాలని చాలామందికి అయితే డౌట్లు అయితే ఉంటాయి. ఆ డౌట్లు కూడా నేను క్లియర్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ మనం బాడీకి ఇప్పుడు మనం మే ఆరు మీటర్లు అయితే ఉండిద్ది కదా చీర వచ్చేసి, కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే ఎనభై పాయింట్లు అయితే తీసేయండి. అంటే చీర పన్నా కాబట్టి ఎనభై పాయింట్లు క్లాత్ అయితే సరిపోయిద్ది. లేదంటే సరిపోదు మాకు ఇంకంటే స్లీవ్స్ ఇంకా ఏదైనా వెరైటీ పెట్టుకుంటే మీటర్ అయితే తీసేయండి. మీటర్ తీసాక ఐదు మీటర్లు ఉండిద్ది కదా, ఐదు మీటర్లలో ఈ పేపర్ మీద కట్ చేసి అయితే చూపిస్తాను. అంటే మూడు లేయర్లు మన చీరలో నుంచి ఎలా తీసుకోవాలి అనేది ఈ పేపర్ అయితే కట్ చేసి చూపిస్తాను చూడండి. పేపర్ ఫస్ట్ అంటే మనం బ్లౌజ్ తీయగానే ఎంత ఉండిద్ది కదా, ఇలానే ఉండిద్ది కదా చీర అనేది. బ్లౌజ్ తీయగా చీర మిగిలిన చీర అన్నమాట ఇది. బ్లౌజ్ తీసుకోగా మిగిలిన చీరని చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ తీయంగా మిగిలిన చీరని ఇలా సమానంగా ఫోల్డింగ్ చేసి మనం మీటర్ లెక్క తీసుకుంటే మనకి నిజంగా అసలు సరిపోదు, ఎవరికి సరిపోదు. ఇలా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసి అంటే మధ్యకి సమానంగా ఫోల్డింగ్ చేసి దీన్ని అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది మొత్తం చీర అని చెప్పాం కదా, దీన్ని ఇలా మధ్యకైతే ఫోల్డింగ్ చేసి అంటే మన బ్లౌజ్కి అంటే పైన బాడీకి తీయంగా మిగిలిన ముక్కని ఇలా మధ్యకైతే మడిచి చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఈ ముక్క ఉండిద్ది కదా, ఈ ముక్కని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని నేను ఫస్ట్ లేయర్, ఇది ఫస్ట్ లేయర్ అంటే పైన కాకుండా అడుగు నుంచి, అంటే ఇది పొడవు తీసుకోవాలి అన్నిటికన్నా. చూడండి, దానికోసం చూడండి మడత అయితే నేను ఎలా మడత వేస్తాను చూపిస్తాను. ఇలా దీన్ని ఇట్లా నాలుగు మడతలు వేసేసి ఇట్లా అంటే సమానంగా మడిచి చూడండి ఇలా ఈ ఫోల్డింగ్, దీన్ని ఫోల్డింగ్ ఇలా చేయాలి చూడండి.
ఫోల్డింగ్ అనేది దీన్ని ఇలా చేసుకోవాలి. అర్థమవుతుందా? అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, నేను చెప్తాను. ఇలా ఉండిద్ది కదా సగం ముక్కని, దాన్ని ఇలా అడ్డం మడిచి మళ్ళీ దాన్ని ఇలా ఫోల్డింగ్ చేస్తే రెండు వరపు రెండు వైపు చూడండి ఓపెన్స్ ఉండవు, అంటే ఇది కూడా మడతే, అంటే కటింగ్ ఉండదు. చూడండి అలా ఇలా మడతేసాక మనం ఎంతైతే ఇప్పుడు పొడవు నడుము అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ అంటే ఏడు నుంచి చూసారా, ఇక్కడ ఇది నాలుగు మడతల మీద ఉంది కాబట్టి మన నడుము ఎంత ఉండిద్దో దాంట్లో నాలుగో వంతు, అంటే మన నడుములోంచి నాలుగో వంతు తీసుకొని ఇక్కడైతే నేనైతే ఏడు ఏడు తీసుకుంటున్నాను. ఎంత రౌండ్కి రౌండ్గా ఏడు తీసుకు ఏడున్నర దగ్గర డ్రా చేస్తే ఇది వచ్చేసరికి తొమ్మిది అవుతుంది. అప్పుడు ఇక్కడ నుంచి ఏడున్నర తీసుకొని ఇక్కడ మన ఫోర్ లెంత్ వచ్చేసి నలభై కదా, నలభై అనేది ఇక్కడికి వచ్చింది అనుకో సపోజ్, ఓకే. అలాగే ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇది నలభై, ఇక్కడ నుంచి వచ్చేసరికి ఇక్కడ నలభై, అలా ఇలా రౌండ్గా ఇదైతే ఇలా గీసేసుకొని చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ నడుముని తీసి ఇక్కడ నుంచి అయితే ఇలా కట్ చేసేయాలి. ఇలా ఇలా వస్తుంది. మీరు కటింగ్ కావాలంటే మొత్తం కుట్టాకైనా జాయిన్ చేయొచ్చు, లేదు మేము ఎంత రిస్క్ తీసుకోలేము అనుకుంటే ఇక్కడ ఉంటుంది కదా, ఇది ఓపెన్ చేసేసుకోండి. ఇది ఓపెన్ చేస్తే అప్పుడు ఇది ఒకటే ముక్క అయిద్ది అనమాట. చూడండి ఫుల్ సర్కిల్ అనేది వస్తుంది కింద అడుగు పార్ట్ అనమాట. ఇది ఫస్ట్ లేయర్ అంటే అడుగు లేయర్ అంటే ఫస్ట్ లేయర్, ఇది ఫుల్ లెంత్ అయితే వస్తుంది. ఇది ఫస్ట్ లేయర్ కాబట్టి దీన్ని అయితే పక్కన పెట్టేసేయండి. దీన్ని మనం బాడీలో బాడీ పార్ట్ తీయంగా మిగిలిన దాన్ని అయితే దీన్ని అయితే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ లేయర్ ఎలా కట్ చేసేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు మిగిలిన పార్ట్ ఉంది కదా, అంటే ఈ ముక్కని మళ్ళీ ఇలా సమానంగా ఇలా చేసి మళ్ళీ ఇలా చేసారు చీరని ఇలా ఇలా కాదు ఫోల్డింగు, ఇలా అంటే చీర పైనంచు కిందంచు ఇలా ఉంటాయి కదా, లేదంటే ప్లెయిన్ అయినా సరే పైన అంచు కింద అంచు ఉండిద్ది, ఏది ఏటికైనా సరే. ఇటు నుంచి ఇట్లా మడవకుండా ఇట్లా ఇలా మడుచుకోవాలి. ఇది ఇదంతా కూడా బాడీకి మనం తీసిన తర్వాత చేయాల్సిన పని. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. దీన్ని కూడా చేసుకున్నాక ఈ రెండు ముక్కలు సమానంగా వచ్చాయి కదా, దీంట్లోంచి ఫస్ట్ అంటే రెండో లేయర్ని రెండో లేయర్ని కూడా సేమ్ ఇంతే మనం ఇది ఇప్పుడు పొడవు ఇక్కడ చూస్తున్నారా కట్ చేసాం కదా ఇట్లా అడ్డం, అంటే మామూలుగా ఈ చీరలో నుంచి ఇట్లా తీసాం కదా, దీన్ని ఇలా ఇలా ఫోల్డింగ్ చేసి మనం ఎప్పుడైనా సరే ఫోల్డింగ్ ఇలా అడ్డం చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు చూడండి ఈ ఓ ఓపెన్ లేకుండా ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ని ఇటు ఓపెన్స్ ఉంటుంది కదా, ఇటువైపు ఇలా పెట్టుకోవాలి.
చూడండి ఇలా వస్తుంది, చూపిస్తాను మీకు చూసేయండి. ఇది ఉంది కదా, మేము మళ్ళీ మీకు అర్థమైద్దో లేదని నేను క్లియర్గా అయితే చెప్తున్నాను, అర్థం కాకుంటే డౌట్ అడగండి. చూడండి ఇది ఫోల్డింగు ఇలా చేశాక ఓపెన్స్ కలి, ఇది ఓపెన్స్ కదా, ఇది ఫోల్డింగ్. ఈ ఫోల్డింగ్ని ఇలా మడుచుకోవాలి. ఇది రెండో లేయర్ని ఇలా మడుచుకున్నాక పైన ఉంటుంది చూసారా, ఇక్కడ మళ్ళీ ఇందాక మనం దీనికి ఏమి నడుము పెట్టామో సేమ్ అదే నడుము ఇక్కడైతే డ్రా చేయాలి. సేమ్ పెట్టేం డ్రా చేయండి, లేదా ఎందుకంటే ఇది కూడా నాలుగు మడతలే, ఇమ్ము తగ్గిద్దనే కానీ సేమ్ నాలుగు మడతలు ఇది కూడా. ఇప్పుడు ఇది ఇక్కడ దాకా వచ్చింది కదా పొడవు అనేది, దీనికి ఎక్కడ దాకా వచ్చిందో చూసుకొని ఇది ఇక్కడ ఉంది పొడవు, దీనికన్నా ఇప్పుడు పొడవు అది అక్కడ దాకా ఉంది కదా, ఇది నడుము, ఇది పొడవు. మనం దీనికన్నా కొంచెం ఇక్కడ దాకా, దానికన్నా కొంచెం తగ్గించుకోవాలి. అప్పుడు ఇక్కడ దాకా ఇలా రౌండ్ డ్రా చేసుకోండి. చూడండి డ్రా చేశాక కట్ చేస్తున్నాను. ఫస్ట్ మనం నడుమే కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. నడుము కట్ చేసుకున్నాక ఇవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫస్ట్ లేయరు, ఇది సెకండ్ లేయర్. ఇలా అంటే ఇట్లా అంటే ఇది నాలుగు అంటే ఇమ్ము దీనికన్నా తగ్గిద్ది అనమాట. ఇట్లా ఇది రెండో లేయర్ కదా, ఇది రెండో లేయర్. దీన్ని పక్కన పెట్టేసి దీన్ని పక్కన పెట్టి మనం ఇందాక తీసుకున్న మొక్క ఉంది కదా, సేమ్ ఇది కూడా సేమ్ అంతే ఫోల్డింగ్. ఇది చూడండి ఇలా ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ని ఇటు ఓపెన్స్ వైపు, గాగ్రా కానీ longfrok కానీ ఏ కటింగ్ అయినా ఇంతే. ఆఖరికి క్రాప్ టాప్ ఉంటుంది కదా, క్రాప్ టాప్కి కింద లెహంగా కటింగ్ కూడా. లెహంగా కటింగ్ అంటే కొంతమందికి వర్క్ వస్తుంది కింద, వర్క్ వచ్చే వాటికి మనం ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, వర్క్ లేని వాటికైతే ఈ కటింగే పెట్టుకొని కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండిద్ది. తర్వాత చూడండి సేమ్ నడుము కూడా సేమ్ ఇంతే నడుము పెట్టుకొని ఇది ఎక్కడ దాకా పొడవు ఉందో పొడవు అక్కడ ఫస్ట్ ఊరక, నేనంటే ఇది పేపర్ మీద కాబట్టి మీకు అర్థం అవడమని ఇలా చూపిస్తున్నాను. మామూలుగా అయితే మీరు టేప్ కొలతలతోటి తీసేసుకోండి. ఇప్పుడు దీనికన్నా ఎంత తక్కువగా, ఇందాక దానికన్నా ఎంత తక్కువ తీసుకున్నామో దీనికన్నా కూడా సేమ్ అంతే తక్కువ తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ నడుమే కట్ చేస్తున్నాను, తర్వాత ఇది మనకి మీకు గమనించారు లేదు, ప్రతి దానికి ముక్క అనేది మిగులుతుంది. అంటే బాగా హైట్ ఉన్న వాళ్ళకి తప్ప నార్మల్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఈ ముక్కలు అనేవి మిగులుతాయి. మీరు హ్యాండ్స్కి ఏదైనా డిజైన్ పెట్టుకోవాలన్నా బ్రహ్మాండంగా అయితే సరిపోతాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇవి ఉన్నాయి కదా, ఇలా మూడింటిని కట్ చేసుకున్నాక మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇంకా నేను మామూలుగా ఇంకా మీ డ్రెస్ మీద కటింగ్ అయితే ఇలా, ఇంకా ఈ కటింగ్లో ఏదన్నా డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
పేపర్ మీద కటింగ్ అయితే చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూడండి. ఫస్ట్ నెక్ మనం పైపింగ్ కావాలంటే పైపింగ్ వేసుకోండి, లేదంటే ఇలా తిప్పేసుకొని ఏదన్నా ఇలాంటి ఫ్లవర్స్ పెట్టుకున్నా ఓకే, లేదంటే స్టి తిప్పేసుకోండి స్టిచ్చింగు. తర్వాత బాడీ ఉంటుంది కదా, ఇది ఉంటుంది కదా, ఈ కొలతల ప్రకారం మామూలు హ్యాండ్ మనం ఎలా హ్యాండ్స్ అంటించుకుంటాం సేమ్ అలాగే చూడండి. మొత్తం హ్యాండ్స్ అంటించుకొని ఇదంతా కుట్టుకోవటమే మామూలుగానే, ఇదంతా కూడా మామూలుగానే కుట్టుకున్నాక ఇటు చూపిస్తాను చూడండి. ఈ లేయర్ ఉంటుంది కదా, ఫస్ట్ లేయరు ఏ లేయర్కి ఆ లేయరే జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఫస్ట్ లేయర్ కదా, అంటే అడుగు సారీ ఇది ఇది ఫస్ట్ లేయర్ కదా. చూడండి, ఏ లేయర్కి ఆ లేయరే మనం జాయింట్ అనేది వస్తుంది. తర్వాత ఇది రెండో లేయరు, ఇది కూడా అంతే. అంటే మనం నడుంకి బాడీకి ఒక పక్క అంటించాక నడుంకి అంటిస్తాం కదా, మూడింటిని ఒకేసారి నడుంకి అంటించాక ఏ పార్ట్కి ఆ పార్ట్ అంటే ఫస్ట్ లేయర్కి ఫస్ట్ లేయరు ఇక్కడి నుంచి అంటే నడుం దగ్గర నుంచి ఒక ఐదు ఇంచులు కిందకు వచ్చాక ఏ పార్ట్కి ఆ పార్ట్లు ఇలా జాయింట్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే కలిపి కుట్టామనుకో బార్కి మొత్తం మనకు ఒక పక్క లాగినట్టుగా పీ పెక్కు వచ్చినట్లుగా ఉండిద్ది. అలా కుట్టుకోకండి, ఇలా ఏ లేయర్కి ఆ లేయరు ఫుల్గా ఇలా కుట్టేసుకోండి. తర్వాత తిప్పేసి లోపల లైనింగ్ కూడా చూడండి, లైనింగ్ కూడా సేమ్. నేను ఇది కూడా నేను క్రాస్ కటింగ్ పెట్టాను, లంగా ఫ్రాక్ ఉంటుంది కదా, అదే క్రాస్ లంగా కటింగ్ ఉంటుంది కదా, అదైతే పెట్టాను. చూడండి మోడలు ఇక్కడ చూడండి, ఇక్కడ మూడింటిని కలిపే కుట్టేసి వీడికి వచ్చేసరికి ఇక్కడ ఐదు ఇంచులు మొత్తం కలిపి మొత్తాన్ని విడివిడిగా వేసేసుకోండి. తర్వాత లైనింగ్ మాత్రం లైనింగ్ కూడా విడిగానే వేసేయండి, వాటికి కలపకూడదు. కలిపామంటే మనకి పేక్ వచ్చేసిద్ది. అంతే ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీ, ఎవరైనా కుట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. అంటే లేయర్స్ ఎలా తీసుకోవాలనేది చాలామంది తెలియక వాళ్ళు అంటే కొంచెం ఇబ్బంది ఏమో ఇలా తీసుకుంటే వస్తాయో రావో అన్న డౌట్తో అయితే ఉంటారు. నేను చెప్పినట్టు చీరను తీసుకొని ఇలా అయితే కుట్టుకోండి. త్రీ లేయర్స్ డ్రెస్సు ఎంత లావు ఉన్నా హైట్ ఉన్నా సరిపోయిద్ది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి, dress అయితే మొత్తం ఇంతే కుట్టడం చాలా ఈజీ, ఎవరైనా కుట్టుకోవచ్చు ఈజీగానే. అంటే మనకు తెలియక మనం ఎలా పెట్టాలో లెంత్ ఇవనేది ఎలా పెట్టుకోవాలో తెలియక మనం కన్ఫ్యూజ్ అవుతాం అంతే. ఇదైతే గాగ్రా కటింగ్, స్ట్రైట్ కటింగ్ కూడా మోడల్ అయితే ఆల్రెడీ కుట్టాను. కాకపోతే స్టిచ్చింగ్ అయితే ఇంకా అంటే నేను ఛానల్ పెట్టుకున్నాకైతే కుట్టలేదు, ఒకటైతే కుట్టి చూపిస్తాను ఈ లోపు ఎప్పుడైనా. అది కూడా సేమ్ ఇంతే, కాకపోతే ఇదేమో క్రాస్ కటింగు, అదేమో స్ట్రైట్ కటింగు. ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు. పత్తి దానికి మర్చిపోయా చెప్పడం. పత్తి చూడండి, విడివిడిగా ఇలా కుట్టాక మనకు జిగ్జాగ్ కూడా విడివిడిగా వేటికి వేటికి సపరేట్గా మనం లేయర్ పైకి ఇలా అంటే ఏ లేయర్కి ఆ లేయరు పైకి ఇలా లెగిసేటట్టు మొత్తం జిగ్జాగ్ అయితే చేసుకోవాలి. జిగ్జాగ్ చేసుకుంటే నీట్గా ఉండిద్ది. నేనైతే మొత్తం ప్లెయినే వాడాను. ప్లెయిన్ అయినా వాడుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా ఆ డిజైన్ అయినా వాడుకోవచ్చు. కాకపోతే ఇలా ప్లెయిన్ అయితే లుక్ అనేది బాగుండిద్ది, అందుకని చెప్పేసి నేనైతే ప్లెయిన్ అయితే తీసుకున్నాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి. అంటే నేను ఇలా క్లియర్గా అయితే వీడియోలో చూపిస్తాను. చాలామంది కటింగ్ స్టిచ్చింగ్ చూడాలంటే కష్టపడుతున్నారు కదా, అంటే కొంచెం ఇబ్బందిగా బోర్ కొడుతుంది అనిపించింది. ఇలా కుట్టిన వీడియో డ్రెస్ని ఇలా కుట్టుకోవాలి, ఇలా కుట్టాను అని మీకు క్లియర్గా చెప్తున్నాను కాబట్టి మీకు ఏమైనా అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. మీ ఏ నేను ఎలా చెప్పినా మీకు అర్థం అవ్వాలనే చెప్తున్నాను. మీకు అర్థం అవుతే ఓకే, అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగండి, నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తాను. అంతవరకు అయితే బాయ్ బాయ్.